Vitamin B one రసాయన నామం థయామిన్. సెకండ్ బిట్, థయామిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి. ఆన్సర్ వచ్చేసి బెరీ బెరీ. థయామిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి beri beri. Third question, vitamin B two రసాయన నామం. Answer riboflavin. Next question, riboflavin లోపం వల్ల వచ్చే వ్యాధి. Answer glossitis. Glossitis లక్షణాలు. గ్లాసైటిస్ అంటే నోటి పూత, పెదవుల చివర్ల పగలడం, నాలుకపై పుండ్ల వంటి లక్షణాలు ఉంటాయి. Next question, vitamin B three రసాయన నామం. Answer niacin. Niacin లోపం వల్ల వచ్చే వ్యాధి. ఆన్సర్ వచ్చేసి పెల్లాగ్రా. విటమిన్ బి సిక్స్ రసాయన నామం. విటమిన్ బి సిక్స్ రసాయన నామం పైరిడాక్సిన్. ఈ పైరిడాక్సిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి రక్తహీనత, ఎనీమియా అంటాం. పైరిడాక్సిన్ లోపం వల్ల ఎనీమియా వస్తుంది. Next question, vitamin B twelve రసాయన నామం. విటమిన్ బి ట్వెల్వ్ రసాయన నామం సయానకోబాలమిన్. ఈ విటమిన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది ఒక్కటే మన శరీరంలో తయారయ్యేటటువంటి విటమిన్. విటమిన్ బి ట్వెల్వ్ అనేది మన శరీరంలో ఉండే బ్యాక్టీరియా తయారు మన పేగులలో ఉండే బ్యాక్టీరియా తయారు చేస్తుంది. ఈ విటమిన్ బి ట్వెల్వ్ కనుక లోపం ఏర్పడితే పెర్నీషియస్ ఎనీమియా ఏర్పడుతుంది, హానికర రక్తహీనత అంటాం. విటమిన్ బి ట్వెల్వ్ లోపంలో వచ్చే వ్యాధి హానికర రక్తహీనత. ఫోలిక్ యాసిడ్ లోపంలో వచ్చే వ్యాధి. ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల అనీమియా వస్తుంది. ఎక్కువగా ఈ బిట్ని ఎట్లా అడుగుతారంటే ఈ క్రింది వాటిలో విటమిన్ ఏది అంటారు, మిగతాయి హెచ్సిఎల్, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, హెచ్ టూ ఎస్ఓ four లాంటివి ఇచ్చి ఫోలిక్ ఆమ్లం అని ఇస్తారు. మనం ఫోలిక్ ఆమ్లం అని ఉంది కాబట్టి దీన్ని ఆమ్లం అనుకుంటారు. ఫోలిక్ ఆమ్లం కాదు, ఫోలిక్ ఆమ్లం అనేది ఒక విటమిన్. పాంటోథెనిక్ ఆమ్లం, పాంటోథెనిక్ ఆమ్లం కూడా సేమ్ ఆమ్లం ఉంది కాబట్టి ఇది ఆమ్లం అనుకోవద్దు, ఇది ఒక విటమిన్. పాంటోథెనిక్ ఆమ్లం లోపం వల్ల వచ్చే వ్యాధి అరికాళ్ళలో మంటలు. బయోటిన్ లోపం వల్ల వచ్చే వ్యాధి, బయోటిన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది నేమో. బయోటిన్ లోపం వల్ల వచ్చేటటువంటి వ్యాధి నాడీ సంబంధ సమస్యలు వస్తాయి. విటమిన్ సి రసాయనామం, విటమిన్ సి రసాయనామం ఆస్కార్బిక్ ఆమ్లం. మొత్తం నీటిలో కరిగేటటువంటి విటమిన్లు బి కాంప్లెక్స్ మరియు సి. ఇక్కడ వరకు బి కాంప్లెక్స్ సి అయిపోయినాయి. విటమిన్ సి లోపం వల్ల కలిగే వ్యాధి స్కర్వి. స్కర్వి వ్యాధి లక్షణాలు గాయాలు మానకపోవడం, ఎముకలు విరగడం. నెక్స్ట్ వచ్చేసి నీటిలో కరిగేటటువంటి విటమిన్స్, సారీ కొవ్వులలో కరిగేటటువంటి విటమిన్స్. కొవ్వులలో కరిగేటటువంటి విటమిన్స్ నాలుగు రకాలుగా ఉంటాయి. Vitamin A, vitamin D, vitamin E, vitamin K.
విటమిన్ ఏ లోపం వల్ల వచ్చే వ్యాధి. విటమిన్ ఏ లోపం వల్ల కంటికి సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి, చర్మ సంబంధ వ్యాధులు వస్తాయి. కన్నుకు సంబంధించినటువంటి వ్యాధులలో ముఖ్యంగా రేచీకటి, రేచీకటి అంటే నైట్ బ్లైండ్నెస్ అంటాం కదా అది, జిరాప్థాల్మియా, తర్వాత చర్మ వ్యాధులలో చర్మం పొలుసులు వారడం, నేత్రపట్ట సమస్య లాంటివి వస్తాయి. విటమిన్ డి రసాయనము, విటమిన్ డి రసాయనము వచ్చేసి కాల్సిఫెరాల్. విటమిన్ డికి మరొక పేరు ఏంటిది? సన్ షైన్ విటమిన్ అని అంటారు. అయితే చాలామంది డైరెక్ట్గా సన్ రైజెస్లో విటమిన్ డి ఉంటుంది అనుకుంటారు. అయితే విటమిన్ డి అనేది డైరెక్ట్ సన్ రైజెస్లో ఉండదు. ఎప్పుడైతే మన యొక్క శరీరం సూర్యరశ్మికి లో గురవుతుందో అప్పుడు ఏమవుతుందంటే మన శరీరంలో ఉండేటటువంటి కొలెస్ట్రాల్ నుంచి విటమిన్ డి తయారవుతుంది. అందుకనే దీన్ని విటమిన్ డిని సన్షైన్ విటమిన్ అని పిలుస్తారు. Okay, thank you for watching. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మన వీడియోకి ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.